ప్రకారంగా చూస్తే దేవుడు ఒక విషయాన్ని చేస్తాడు. ఇప్పుడు అనేకుల దగ్గర ఈ ప్రశ్న అడిగి ఉన్నాను. అడిగినప్పుడు వారు ఏం చెప్తుంటారు? ఈ బెత్సబా బిడ్డ వచ్చి చనిపోతుంది.
అవును. అవును.
అవునా?
అక్కడ క్లియర్‌గా ఉంది.
క్లియర్గా ఉంది. చనిపోయిన తర్వాత దేవుడు దావీదుకి ఏం చేశాడు?
అది న్యాయ తీర్పిచ్చాడు.
న్యాయం తీర్చాడు. అతను చేసిన తప్పుకి న్యాయం తీర్చాడు.
అవును.
సరే, ఇందులో ఉరియా యొక్క తల్లిదండ్రులు ఎలా సాటిస్ఫై అవుతారు?
హ్మ్.
ఇది దావీదుకి బెత్షెబాకి పుట్టింది, ఆ బిడ్డను దేవుడు మొత్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఎలా ఉరియా యొక్క తల్లిదండ్రులకు సాటిస్ఫై అవుతుంది?
కరెక్ట్.
అప్పుడు ఈ చోట దేవుని కార్యాన్ని ఎలా చూడగలమంటే, ఏ యోవాబు దగ్గర చెప్పి ఊరియాని చంపమని దావీదు చెప్పాడో అదే యోవాబు ద్వారా అబ్షాలోమును చంపడం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్షాలోము ఎవరు? దావీదు కుమారుడు. వేరే దారే లేదు. అదే యుద్ధం, అటువంటి ఒక యుద్ధం, అదే ఫ్రంట్, చంపింది అదే మనిషి.
హ్మ్. అదే అదే మనిషి.
ఇప్పుడు దావీదుకు వేరే దారి లేక ఏడుస్తూ చెప్తాడు, పిల్లవాని ఎడల జాగ్రత్తగా ఉండండి, ఇటువంటి పెయినే కదా వాళ్ళకి ఉండుంటుంది.
హ్మ్. సొంత.